మార్గమేది లేదురా, పోరాటమే నీ ఆయుధమై సాగరా. పొందేదేమైనా పోరాటంతోనేరా.
అయితే తిమ్మపూర్ దగ్గర నేషనల్ హైవేకు ఆనుకొని ఇక్కడున్నాము, అక్కడ శ్రీశైలం రోడ్డుకు మధ్యనున్నాము. ఈ యొక్క మహేశ్వరం మండలం ఈ యొక్క FUTURE CITY మహేశ్వరం మన కూడా కందుకూరు తుక్కు కూడా వెళ్ళిపోయినాయి. అలాగే ఈ యొక్క మహేశ్వరాన్ని ఇప్పుడు గనక మనము ఛాయిస్ వదులుకుంటే ఒక హైదరాబాద్ మహానగరం 1800 ఎప్పుడో 1810లో స్టార్ట్ చేస్తే మెల్లమెల్ల మెల్లమెల్లగా హైదరాబాద్ సిటీ ఈ విధంగా ఒక ఎకరానికి కోకపేటలో.
ఫ్యూచర్ సిటీ కోసం ఫ్యూచర్ సిటీ కోసం
చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ KLR గారికి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి, మరి సిపిఐ MLA కు, ఎమ్మెల్సీలకు వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఫ్యూచర్ సిటీలో MAHESWARAM మండలాన్ని కలపాలని మరి విజ్ఞప్తి పత్రాలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆయా పార్టీల అధ్యక్షులకు సాయంత్రం సమాచారం ఉంటుంది. ఎక్కడ కలవాలి, ఎక్కడి నుంచి బయలుదేరుతాం అనేది వాళ్ళకు సమాచారం సెల్ ఫోన్ ద్వారా అందజేస్తారు. కాబట్టి దాని అందరూ కూడా కట్టుబడి అందరూ కూడా సమయానికి విచ్చేసి, ఎందుకంటే మార్నింగ్ అసెంబ్లీకి వెళ్తారు కాబట్టి, రేపు అసెంబ్లీ లేదు కాబట్టి ఇంటి దగ్గర అందరు కలుస్తారు కాబట్టి మార్నింగ్ ఇక్కడి నుంచి 7 గంటలకు బయలుదేరుతారు కాబట్టి సాయంత్రానికి సమాచారం అందరం చేరేస్తాం. దయచేసి అందరూ కూడా పాల్గొని ఆయా రేపు కార్యక్రమం విజయవంతం చేయాలి. ముఖ్యమంత్రికి దగ్గర సమానం. ముఖ్యమంత్రికి ఈ సిటీ డెవలప్ చేయాలంటే చాలా ఆతృతతోని చాలా పట్టుదలతో ఉన్నాడు ఆయన. మరి అప్పుడున్నప్పుడు ఏం చేస్తాడు, మన గ్రామాలలో కలిస్తే మనం అందరం కూడా మన పిల్లలకు రేపు భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ కూర్చున్న కాదు కానీ రేపు 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంలో ఎక్కడైనా కానీ ఈ మాదాపూర్ అటు సైడ్ ఉన్న భూములకు ఎట్లా విలువ ఉందో ఈ మహేశ్వరంలో కూడా మరో మాదాపూర్లో మారిపోతుంది. కాబట్టి అట్లా కావాలని చెప్తే ఏం చేస్తారంటే మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీలను పక్కన పెట్టి ఈ ఐక్యతోని కూడాలి. నేను ఒక చిన్న కథ చెప్తే ఎట్లుందంటే మన దగ్గర రాజకీయ వ్యవస్థ ఎట్లుందంటే, ఒక ఎడారి దేశంలో ఒక ప్రముఖ వ్యాపారి ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఒక ఎడారిలో ఒంటెలు ఉంటాయి కాబట్టి ఒక 100 ఒంటెలను తీసుకొని ఆయన ఏం చేస్తాడంటే ఒక దూర ప్రయాణం సాగిస్తుంటాడు. ఇట్లనే మర్సన్పల్లి దగ్గర రాగానే చీకటి అయితే ఏం చేస్తాడంటే 100 ఒంటెలను అక్కడ ఆపేస్తాడు. ఆపేసి ఎడారిలో కట్టేయాలి కాబట్టి, ఇసుకలో కట్టేయాలి కాబట్టి ఆ 100 ఒంటెలంటే 99 ఒంటెలను మొత్తం తాడుతో కట్టేసింది. 100 ఒంటె దగ్గరికి వస్తే తాడు లేదు. ఈ తాడు కోసం ఏం చేశారంటే MAHESWARAM ఒక ఆయన దగ్గర సావుకారు దగ్గరికి పోయి, సావుకారు దగ్గరికి పోతే చీకటి అయిపోయింది, మా దగ్గర తాడు దొరకదే, మా ఊళ్ళో దొరకదని. ఇక ఆయన విచారంతో వెనుదిరిగి మన మరసనపల్లి వస్తుంటే మధ్యలో ఒక కర్ణాటక మనోహర్ అంటాడు ఆయన కలిసి ఏం చేసి, పెద్ద మనిషి నా దగ్గర తాడైతే లేదు కానీ ఒక ఉపాయం చెప్తా, ఆ ఉపాయం బట్టి నువ్వు ఏం చేయాలంటే నేను ఒక పెద్ద మనిషి దగ్గర తీసుకుపోతా, పెద్ద ఆయన దగ్గర తీసుకెళ్ళి ఉన్న తనకు మొత్తం విషయం చెప్పిన, ఈ వంటలను మొత్తం 99 వంటలు కట్టేసాను సార్, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, ఒక వంట పోతే నాకు చాలా ప్రాబ్లం అవుతుందంటే ఆయన ఏం చెప్పిండంటే, బాబు నువ్వేం బాధపడకు, నేను చెప్పినట్టు చేయి, నువ్వు 99 వంటలు ఎట్లా కట్టేసినావో నువ్వు తిరిగి అక్కడ పోయి 100 వంట దగ్గర పోయి నటించు, కట్టేస్తున్నట్టు తాడు తీసుకుని నటించాను. అయితే ఆయన వచ్చి సేమ్ మళ్ళీ వచ్చి రాత్రి పొద్దుపోయింది కాబట్టి ఆయన అన్నాడు, చీకట్లో దాన్ని ఏం గమనించదు, నువ్వు సాగ చేస్తుంటే గురువారం కట్టేస్తున్నాడు. ఒంటరి ఏం చేసి మళ్ళీ సేమ్ నటిస్తాడు, ఆ తాడు కూడా కర్ర బిగించినట్టు తాడుతో కట్టేసినట్టు చేస్తే ఇక సరే ఇక ఆయన అందరూ వండుకుంటారు. ఇక ఈ 100 పొద్దుగా చేసి చూస్తే 100 వంటలు ఆయన ఫుల్ సంతోషపడతాడు, ఈ వంట పోయిందేమో అని భయపడ్డా, అది కూడా 99 దాకా అది కూడా అట్లనే ఉంది. ఇక తర్వాత ఇప్పాలి కదా, ఇప్పుడు మన ప్రయాణం సాగించాలి కాబట్టి మళ్ళీ 99 వంటలు ఇడిచిండు. ఇక దీన్ని కట్టేలా ఆయన మనసు ఉంది కదా, ఈ 99 కొట్టుకొని పోతే అది లేస్తలేదు, 100 అంటే అసలు చేస్తలేదు అక్కడి నుంచి. అయితే ఈయన మళ్ళీ పరిశాలలో పడ్డాడు, మళ్ళీ ఉరుకుతాడు మళ్ళీ మహేశ్వరుడు, సార్ సార్ నేను రాత్రి చెప్పినా కానీ ఆ ఒకటి అసలు లేస్తలేదు సార్, ఇప్పుడు ఎంత కొట్టే లేస్తలేదు. అరే పిచ్చోడా, నీకు రాత్రి చెప్పినా కదా, సేమ్ మళ్ళీ పోయి నటించు నువ్వు, దానికి ఇప్పినట్టు చెయ్యి నువ్వు, మళ్ళీ పోయి ఇప్పినట్టు పోయి ఏం చేసి మళ్ళీ వచ్చి సేమ్ దాని పోయి ఇప్పినట్టు సాగ చేస్తే లేచిపోతూనే ఉండదు. ఈ 100 వంట లాగానే మన దగ్గర ఉన్నారు.
మన దగ్గర పరిస్థితి రాజకీయ నాయకులు ఎట్లా ఉందంటే వారి పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన సభ కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలను ఎప్పుడూ పక్కన పెట్టి, వారం రోజుల నుంచే పార్టీలన్నీ పక్కన పెట్టి ఒక కుటుంబ సభ్యులుగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీలో మహేశ్వరం మండలంలోని అన్ని గ్రామాలను కలిపేదాకా విశ్రమించబోమని ప్రతిజ్ఞ చేసి ఈ వేదికను అలంకరించి చాలా మందికి సమాచారం లేకుండా తెలుసుకొని ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎవరో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ సంబంధించిన సమస్య కాదు ఇది. రేపు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వాళ్ళ పిల్లలకు సంబంధించిన భవిష్యత్తుని ముడిపడిన ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ. ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అంటే ఇది చాలా పెద్ద సంస్థ. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రిని దీన్ని అధ్యక్షం చేయొచ్చు. తర్వాత దీనికి ఇన్ఛార్జ్ రంగారెడ్డి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారిని వైస్ చైర్మన్ ఉంచి, తర్వాత 9 మంది సభ్యులను ముఖ్య కార్యదర్శి, పరిశ్రమలు, IT, తర్వాత వివిధ శాఖలకు చెందిన 9 మంది ఐఏఎస్ అధికారులు ఈ యొక్క అథారిటీ ఈ సంస్థకు సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇది మామూలు అటువంటి ఈ ఫ్యూచర్ సిటీ కాదు. ఇప్పుడు ఒకవేళ మనం ఈ మేలుకోకపోతే జీవితంలో మొత్తం వెనుకబడిపోతున్నాం. ఇక కనుమరుగైపోతాం. మహేశ్వరం పేరు మాత్రం మిగులుతుంది కానీ మనకు భవిష్యత్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీని మనం ఎందుకు కలపాలనుకున్నామంటే ఈ
ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని కోసం ఏ విధంగా కార్యాచరణ చేసుకుందామనే అంశాల గురించి మాట్లాడుకొని ఎవరిని విమర్శించడమో ఎవరిని పొగడమో అనకుండా దాని మీద మాట్లాడుకుందామని అఖిలపక్ష నాయకులకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ చేసి వరుసగా అక్కడి నుంచి కానీ ఇటు నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడుకుంటారు. ఇక్కడ వేదికపై అలంకరించినటువంటి ఆయా రాజకీయ పార్టీలకు చెందినటువంటి అంశం కాదు. మహిళలు ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయాలన్న దయచేసి చెప్తా ఉన్నాను. మేము ఒక 40 సంవత్సరాలు అంటే 45 సంవత్సరాలుగా నేను మహేశ్వరం మండలంలో మహేశ్వరం రాజకీయ పరిణామాలపై, రాజకీయ నేతలపై, ఈ ప్రాంతంలో ఓటములు గెలుపులు ప్రతిదానిపై విశ్లేషణాత్మకంగా అన్ని విషయాల్లో గమనించినటువంటి వ్యక్తిగా నేను రాజకీయంగా కాకుండా ఒక జర్నలిస్టుగా ఈ ప్రాంతం మీద, ప్రతి ఒక్క నాయకుల మీద, ప్రతి ఒక్కరి పార్టీ మీద అవగాహన ఉండి చెప్తున్నా. దయచేసి మీరు బాగా ఒక్కరు పోయి 10 మందికి 20 మందికి చెప్పాలి. ఈనాడు మహేశ్వరం మండలం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయం గురించి మీరు బాగా గమనించాలమ్మా. మీకు చెప్తున్నాను, మీకు విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలి. ఇదేదో ఆషామాషిగా తేలికగా తీసుకుంటారు. మేము ఈ పిలుపును, ఈ JAC ని ఏర్పాటు చేసుకోవడం వెనుక బాధ ఉంది. నేను చెప్తా ఉన్నా, 2-3 సమావేశాల్లో కూడా చెప్పిన ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవడం. ఇక్కడ జ్ఞానం, మీ మేధాశక్తి ఉండాలి, గమనించాలి. ఇప్పుడు నీవో నేనో ఆర్థికంగానో లేకపోతే రాజకీయంగానో ఎదిగి ఈ పదవులు శాశ్వతమైనటువంటివి కావు. ఇవి ఎల్లకాలం ఈ పదవులు మనం ఈ వచ్చిన పదవులు నిండబెట్టుకొని పోయే పరిస్థితి ఏముండదు. సర్పంచ్ స్థాయి నుంచి, గ్రామ పంచాయతీ మెంబర్ స్థాయి నుంచి మంత్రి వరకు చూసినాం మనం. అందరూ కూడా ఒకనాడు వస్తాం, ఒకనాడు పోతాం. కానీ ఈ ప్రాంతం కోసం మనం ఏం చేసినాం, ఈ ప్రాంతం కోసం మనం ఏం చేసినాం అనేది ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేయాలి. సర్పంచులు కానీ, నేను కానీ, నువ్వు కానీ, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు నీ ఊరికి నువ్వేం చేసినావు, నా ఊరికి ఏం చేసినామో, మనం అన్ని ఊర్లలో కలిసి మన మహేశ్వరం మండలానికి మనం ఏం చేసినాం అనేది గమనించాలి. మనం ఆలోచన చేసుకోవాలి, ఒకసారి రివ్యూ అంటే విశ్లేషణ చేసుకోవాలి. మహేశ్వరం మండలం చుట్టూ ఒకసారి మీరు బాగా గమనించాలి. మహేశ్వరం చుట్టూ కూడా ఇది ఒక చుట్టూ కూడా ఒక ఎడారి ప్రాంతంగా మారాలి. మా మహేశ్వరంలోనే ఉండాలి. కావాల్సి ఉంటే ప్రభుత్వ భూమిని మేమందరం కలిసి మండలంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులతో మేము సమావేశం ఏర్పాటు చేసి ఒక 10 ఎకరాల 15 ఎకరాల ఎక్కడ కావాలనేది మేము నిర్ణయించి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. అది కూడా ఒకటి. ఇదంతా జరిగిన తర్వాత ఈ మధ్య కాలంలో ఫోర్త్ సిటీ గత శాసనసభ ఎన్నికల్లో, పోయిన శాసనసభ ఎన్నికలంటే MLA ఎలక్షన్లలో ఏం చెప్పారు మనకు? మహేశ్వరం మహానగరం చేస్తాం. మరి మహేశ్వరం మహానగరం చేస్తామన్నప్పుడు మహేశ్వరం మహానగరమే ప్రకటించాలి. మరి మహేశ్వరం మహానగరం అని ఫోర్త్ సిటీ గవర్నమెంట్ ప్రకటించింది. ఫోర్త్ సిటీలో తుమ్మలూరు తీసుకున్నారు, మోబత్నార్ తీసుకున్నారు, తుక్కుగూడలో ఉన్నటువంటి మంకాల్, రావిడాల, సర్దార్ నగర్, ఇమాంగూడ ఇవన్నీ కూడా, అబ్బాసాబు కూడా ఇవన్నీ కూడా అవి గ్రేటర్ హైదరాబాద్ లో కొన్ని. ఈ తుమ్మలూరు, మోబత్ నగర్ ఈ 15 రోజుల కింద ఫోర్త్ సిటీకి పోయింది. ఫోర్త్ సిటీ అంటే ఫోర్త్ సిటీ వల్ల ఏం లాభాలు లేవంటారు. ఫోర్త్ సిటీ గురించి నేను బాగా కొంతమంది బాగా ఈ ఫోర్త్ సిటీ మీద అవగాహన ఉన్నటువంటి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులతో నేను బాగా తెలుసుకోవడం జరిగింది. ఫోర్త్ సిటీ వల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున నిధులు వస్తాయి, రోడ్లు విశాలమైనటువంటి రోడ్లు వస్తాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి. ఫోర్త్ సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే వైద్యం కానీ, మన తాగునీరు కానీ ఇంకా ఇతర కనీస సదుపాయాలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. దాంతోపాటు ఈ గతంలో జరిగినటువంటి ఇల్లీగల్ లేఅవుట్లు అవి క్రమబద్ధీకరించుకోవడానికి కూడా మనకు అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఉద్దేశించి ఈట మీద మనం ఎట్లా ముందుకు పోదాం, ఏం చేస్తాం? ఇప్పుడు ఎవరిదో ఏమో చేసి కాదు, ఫోర్త్ సిటీలోకి పోవాలనేది మేము 2 దఫాలుగా 3 దఫాలుగా మీటింగులు పెట్టుకుంటే మేమందరమే పెట్టుకున్నాం. ఇప్పుడు కింద మీద ఉన్న వాళ్ళు కూడా ఇంటనే ఉంటారు. ముందర ఒకరు మాట్లాడినా కానీ మీరు వింటుంటారు, మీరు తీసుకుపోవాలి, ప్రజలకి మీరు చెప్పాలి, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఏం చేయాలి అని. ఇక్కడ ఉన్న వేదికపై వాళ్ళు కూడా ముందుగట్ల సమయం ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వారిని అనే కంటే ముందు మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనలో ఏదో ఒక లోపము, మనలో ఐక్యత లేకపోవడము, అనైక్యతను కారణం కూడా మనం భావించాలి. అది ప్రధానంగా ఒక అంశం. మనం ఫస్ట్ దానికే ప్రియారిటీ చేయాలి. మనం ఐకమత్యంతో ఉంటే ఈ ప్రభుత్వ కార్యాలయం వెళ్ళిపోయేవి కావు. గత 10 సంవత్సరాలు మనకు రాష్ట్రంలో డీలిమిటేషన్ వచ్చిన తర్వాత మన మహేశ్వరం నియోజకవర్గం కొత్తగా నియోజకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక్కొక్క ప్రభుత్వ కార్యాలయాలు పెరగాలి. కానీ పెరగడం అటు వచ్చి 20 ఏళ్ళ కింద ఉన్న ఆఫీసులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కందుకూరుకు వెళ్ళిపోతున్నాయి. మరి ఆ లోపం ఎవరిది అంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మహేశ్వరం హెడ్ క్వార్టరే కాదు, దానికి అన్ని ఊళ్ళో బాధ్యతలు, అన్ని రాజకీయ పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరం కూడా బాధ్యులమే. ఆ కోణంలో మనం పనిచేయడం లేదు. చేయకపోవడం వల్ల మనకి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు కూడా కొంచెం తేలికగా తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళను అనడంలో బాధ్యులను వాళ్ళను అనడంలో కంటే మనమే ఎందుకు ఆత్మ పరిశీలన చేసుకోవద్దు? మనం కదా బాధ్యులం. మన తాతలు ఇక్కడనే ఉన్నారు, మన తండ్రులు ఇక్కడనే ఉన్నారు, మన అమ్మలు మన నాయనలు అందరూ మనం ఇక్కడ మనం ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళం. రేపు భవిష్యత్తులో మన పిల్లలకు కూడా ఒక పునాది, వాళ్ళకు భవిష్యత్తు ప్రణాళికను రూపొందించే బాధ్యత మన మీద లేదా అంటే ఉంది. మరి ఎందుకు ఉంది అన్నప్పుడు లోపం ఎక్కడ? చాలా సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నారు, సుదీర్ఘకాలము సర్పంచులుగా వివిధ హోదాల్లో మండల పరిషత్లో పనిచేసినటువంటి రాజకీయ నాయకులు, 40 సంవత్సరాలు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వ్యక్తులు, సర్పంచులు, ఆయా గ్రామాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వేదికను అలంకరించి ఆసీనులయ్యారు.
ఈరోజు ఈ అఖిలపక్ష సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఏ కారణాల వల్ల ఈ నిర్ణయానికి రావడం జరిగింది అనేది ప్రతి ఒక్కరూ గుండెల మీద చేసుకొని ఆలోచన చేయాలి. ఈ మహేశ్వరం చుట్టూ ఉన్నటువంటి అటు శంషాబాద్ కానీ, ఇటు తుక్కుగూడ కానీ, అటు ఆమన్గల్ కానీ, ఇటు షాద్నగర్, నాలుగు దిక్కులు, ఈస్ట్ వెస్ట్ నార్త్ అంటే ఈశాన్యము, ఇటు నార్త్ సౌత్లో ఉన్నటువంటి అన్ని దిక్కులలో కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. రాజకీయంగా కాకుండా ఆ ప్రాంతాలు ముందుకు పోతా ఉన్నాయి. ఆ ప్రాంతాలు ముందుకు పోవడానికి అక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్యన ఉన్నటువంటి ఆయా రాజకీయ పార్టీల మధ్యన సఖ్యత ఉంది. అంటే ఐకమత్యంతో ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళంతా ఏదో ఒకటి నా ప్రాంతానికి కావాలి. కానీ నేను ఇక్కడ గమనిస్తున్నది మా లోపమేమో, నా లోపం కూడా ఉన్నదేమో. నేను ఏ పార్టీ జెండా కింద చేసినా, నేను జర్నలిస్ట్ రంగంలో ఉన్నప్పటికీ నా లోపం కూడా ఎక్కడన్నా ఉన్నదేమో అనే ఉద్దేశంతో కర్ణాటక మనోహర్ కానీ, యాదగిరిరెడ్డి గారు కానీ కొంతమంది మేధావులు, అయ్యా మరి మహేశ్వరంలో ఉన్నటువంటి అమ్మా మీరు బాగా వినాలమ్మా, ఇది బాగా విని మీరు 10 మందికి చెప్పాలి.
వెనుక ఉన్న నాయకత్వం కూడా
మహేశ్వరం మండల అఖిలపక్ష సమావేశంలో భాగంగా ఈరోజు నాలుగో విడత మహేశ్వరం మండలాన్ని ఫోర్త్ సిటీలో విలీనం చేయాలంటూ ఉన్నటువంటి మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి 33 గ్రామాలు, 20 రెవెన్యూ అంటే 20 రెవెన్యూ గ్రామాలను పూర్తిగా ఫోర్త్ సిటీలో విలీనం చేయాలి. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో దాదాపు 40 నుంచి దాదాపు 45 గ్రామాలను కందుకూరు, మహేశ్వరం మండలాల్లో ఫోర్త్ సిటీలోకి తీసుకోవడం జరిగింది. ఫోర్త్ సిటీలో తీసుకున్నటువంటి ఆ గ్రామాలతో పాటు మిగతా మహేశ్వరం మండలంలోని గ్రామాలను కూడా విలీనం చేయాలని మహేశ్వరం మండలంలోని JAC అన్ని రాజకీయ పక్షాలకు చెందినటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెసు, ఈ సిపిఐ, సిపిఎం వామపక్షాలతో పాటు బీఎస్పీ అన్ని రాజకీయ పక్షాలతో పాటు వామపక్షాలు, ప్రజా సంఘాలు, మేధావులు, కళాకారులు అందరూ కూడా ఒక మా జర్నలిస్ట్ సోదరులు కూడా ఈ యొక్క ఏకపక్షంగా అందరూ ఐక్యతోటి ఈ విలీనం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. గత 4-5 రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహేశ్వరం మండలంలో భారీగా సభ నిర్వహించుకోవడం జరిగింది. ఫోర్త్ సిటీ వల్ల మనకు జరుగుతున్నటువంటి లాభాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. గతంలో మహేశ్వరం మండలాన్ని పూర్తిగా, మహేశ్వరం నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి మహేశ్వరంలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్తో పాటు వివిధ ప్రభుత్వ కార్యాలయాలు కందుకూరు మండలానికి తరలించారు, తుగ్గూడానికి తరలించారు. తిరిగి తరలించినటువంటి ప్రభుత్వ కార్యాలయాలను ఈ ఏకపక్షంగా ప్రభుత్వము బేషరతుగా మహేశ్వరం మండలానికి తరలించాలని అఖిలపక్ష నాయకులంతా కూడా అన్ని రాజకీయ పక్షాల నేతలు ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చి తీర్మానం చేయడం జరిగింది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఈ మహేశ్వరం నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యుడు KLRతో పాటు స్థానిక శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు, బీజేపీ పక్ష నాయకుడు ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి అందెల శ్రీరాములు యాదవ్, పార్లమెంటు సభ్యుడు కొండ విశ్వేశ్వరరెడ్డి, వీరంతా కూడా మా మహేశ్వరం ప్రాంతం అభివృద్ధిలో దృష్టిలో పెట్టుకొని పోయినటువంటి ప్రభుత్వ కార్యాలయాలను కానీ ఆర్డీఓ ఆఫీసును తిరిగి ఈ ప్రాంతానికి తీసుకురావాలని మేము నిర్ణయించడం జరిగింది. దీనికోసం మీ వంతుగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తులుగా మీరు కీలకంగా ఈ విషయంలో చొరవ తీసుకొని మహేశ్వరం ప్రాంతాన్ని ఉన్నటువంటి మిగిలిన గ్రామాలను అన్నిటి కూడా ఫోర్త్ సిటీలో విలీనం చేయాలని మేము JAC తరపున ఒక JAC అధ్యక్షునిగా నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవండి. మా వాయిస్ను శాసనసభలో కానీ మరి అధికారంలో ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను సత్వరమే సత్వరమే ఈ శాసనసభ ముగింపు లోపట్నే ఒక నిర్ణయానికి రావాలని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఈ ప్రాంతానికి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఈ ప్రాంతానికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. మహేశ్వరం ప్రాంతాన్ని మహానగరంలో భాగంగా అభివృద్ధి చేస్తామని గత శాసనసభలో ఎన్నికల్లో మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా మహేశ్వరాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మహేశ్వరాన్ని మీ ఆధ్వర్యంలోనే దీన్ని విలీనం చేసి మీరు గొప్ప వ్యక్తిగా, ఈ ప్రాంత వ్యక్తిగా మీరు పేరు తెచ్చుకోవాలని నేను ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, స్థానికంగా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి KLRకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.